అన్నింటికీ పరిష్కార మార్గం ప్రజల్లో చైతన్యం. ఇది ఒక కేస్ స్టడీ కింద ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఒక వ్యక్తి యొక్క గర్వంతో ఎంత నష్టం జరుగుతుందో అర్థం చేసుకుంటే భవిష్యత్తులో ఇలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండడానికి అర్హతే లేదు ఇలాంటి వ్యక్తులకి. I'm very clear. మామూలుగా ఏదో ఎమ్మెల్యే కూడా కాదు, ఎక్కడా ఉండడానికి అర్హత లేని వ్యక్తులు వీళ్ళందరూ. వీళ్ళ పట్టుకొని కొంతమంది రౌడీలు వచ్చేసి ఇష్టానుసారంగా మేము నేరాలు చేస్తాం, ఘోరాలు చేస్తాం, ఏమైనా చేస్తాం, చాలా ఇస్తామంటే రాజకీయ ముసుగులు మంచిది కాదు అది.
సార్, పోలవరం ఇప్పుడు ఒక ట్రాక్ లో పడుతుంది. అమరావతి ఇష్యూని ఎంతవరకు?
ట్రాక్లో పడుతుంది కూడా పడింది కదా, అంత చూస్తున్నారు. కంప కొట్టడానికి ముప్పై లక్షలు అయింది, ముప్పై ఆరు లక్షలు అయింది కంప కొట్టడానికి.
ముప్పై ఆరు కోట్లు సార్, ముప్పై ఆరు కోట్లు సార్.
ముప్పై ఆరు కోట్లు అయింది. ముప్పై ఆరు కోట్ల కంప కొట్టడానికి చేసిన కంపుకి కంపు పెంచి ఆ కంపుని క్లీన్ చేయడానికి ముప్పై ఆరు కోట్లు.
కప్పకొట్టండి.
Can you imagine? ఎక్కడన్నా ఇలాంటి విచిత్రమైన వ్యక్తులు ఎక్కడన్నా చూస్తారా మీరు? ఏం చెప్పాలి మన కర్మ అది.
సార్.
ఈ వేరే దేశాలు అయితే ఏం చేస్తారో తెలియదు కానీ నాకు ఈ డెమోక్రసీలో
అంటే మనకి అమరావతి నుంచి కూడా కొంత ఫ- అమరావతి కోసం ప్రతిగా కొంత ఫండ్ వస్తుంది అనేది మనకు మొదటి నుంచి. ఇప్పుడు ఈ క్యాబినెట్ లో ఆ దానికి సంబంధించిన ఏమైనా చర్చగానే ఏమన్నా?
నో కాదు, వాళ్ళు కూడా చెప్పారు కదా బయలాటరల్ ఫండ్స్ అని ఇప్పిస్తున్నామని చెప్పారు. అవన్నీ తర్వాత వర్కౌట్ చేసుకుంటాం. ముందు డబ్బులు వస్తాయి, పనులు స్టార్ట్ అవుతాయి. స్టార్ట్ అయిన తర్వాత ఏ విధంగా చేయాలని వర్కౌట్ చేస్తాం. అవన్నీ వర్కౌట్ చేద్దాం. అమికబుల్గా అవన్నీ వర్కౌట్ చేయాలి. It is a national wealth, national project. It is for the society, for the community. ప్రజల కోసం చేసే ప్రాజెక్ట్ ఇవన్నీ. ఎవరికి నష్టం జరగకుండా చేసుకోవాలి. మాట్లాడదాం, అందరితో మాట్లాడతాం. ఎవరికీ నష్టం జరగకుండా కేంద్రం కూడా బాధ్యత తీసుకుంటుంది, మేము కూడా మాట్లాడతాం, అందరితో మాట్లాడి కన్విన్స్ చేసుకుంటాం, ముందుకు వెళ్తాం.
సార్, ఇప్పుడు ఫార్టీ వన్ పాయింట్.
ఇది river linkage phase one, phase two కాదు. ఇదేంటంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, Polavaram main project and also up to Visakhapatnam left main canal, right main canal up to Krishna. ఇవి ఇది Polavaram project. River linkage is additional. ఇక్కడి నుంచి అందుకే నేనేమన్నానంటే పట్టిసీమ తీసుకొచ్చి దీనికి కలిపాం, పురుషోత్తపట్నం తీసుకుపోయి ఏలేరులో పెట్టాం. ఇప్పుడు పురుషోత్తపట్నం కూడా ఉపయోగించుకోవాలి ఐదేళ్లు, పట్టిసీమ కూడా ఉపయోగించుకోలేదు. అందుకే నీళ్లు లేకుండా పంటలు కూడా ఎండబెట్టే పరిస్థితికి వచ్చారు. ఇప్పుడు ఏలేశ్వరం ఏలేరు రిజ ఏలేరు రిజర్వాయర్కి నీళ్లు తీసుకెళ్తున్నాం. ఈ సంవత్సరం కెనాల్స్ పూర్తి చేసి పురుషోత్తపట్నం ద్వారా ఆరు వేల క్యూసెక్స్ ఆఫ్ నీళ్లు తీసుకుపోయే అవకాశం ఉంది. అది అనకాపల్లి ఆ ఏరియాలో ఇరిగేట్ చేస్తాం. ముందు మూడేళ్లు ఈ ప్రాజెక్టు పూర్తొస్తే అక్కడి నుంచి గ్రావిటీతో విశాఖపట్నం వెళ్ళిపోతుంది. విశాఖపట్నం నుంచి ఉత్తరాంధ్ర సుజల స్రవంతి స్టార్ట్ అవుతుంది.
ఇది రైట్ లెఫ్ట్ మెయిన్ కెనాల్. ఇది అక్కడి నుంచి కంటిన్యూషన్ ఉత్తరాంధ్ర సుజల స్రవంతి. ఇప్పుడు దీన్ని ఏ విధంగా చేయాలని ఆలోచిస్తున్నాం. ఇది అయిన తర్వాత ఇదే కెనాల్ను కూడా వెడల్పు చేయడమా, పక్కన తీసుకోవడమా తీసుకుంటే అడిషనల్ వాటర్ తీసుకొచ్చి నాగార్జున సాగర్ రైట్ మెయిన్ కెనాల్కి పెన్నా లింక్లో పడేస్తాం. అది వైకుంఠపురం బ్యారేజ్ కట్టి, లేకుంటే బ్యారేజ్ లేకపోయినా పర్వాలేదు అనుకుంటే తీసుకుపోగలిగితే తీసుకుపోయేసి రైట్ మెయిన్ కెనాల్కి నాగార్జున సాగర్కి ఇస్తే ఒక నూట యాభై టీఎంసీలో అరవయో డెబ్బయో వంద టీఎంసీకి నీళ్లు ఇస్తాం. ఈ కృష్ణా డెల్టా నీళ్లు, నాగార్జున సాగర్ రైట్ మెయిన్ కెనాల్ కూడా నీళ్ళని ఒక రెండు వందల రెండు వందల యాభై టీఎంసీ నీళ్లు శ్రీశైలంలో పొదుపు చేసుకుంటే అది రాయలసీమకి ఇస్తాం. అప్పుడు రాయలసీమ బెనిఫిట్ అవుతుంది, ఇక్కడ బెనిఫిట్ అవుతుంది. అవసరమైతే నెక్స్ట్ ఫేజ్ పెన్నా నదికి అనుసంధానం చేయడం, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ద్వారా వంశధారకు తీసుకుపోవడం. అప్పుడు నదుల అనుసంధానం నైంటీ పర్సెంట్ పూర్తి అయిపోతుంది. అక్కడి నుంచి చిన్న చిన్నవన్నీ కంప్లీట్ చేసుకోవాలి.